Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
Andhra Pradesh రాష్ట్రంలోని సెలూన్ షాపులకు ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల వరకు అమలు చేస్తూ నిర్ణయం తీసుకున్న కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతగా నంద్యాల నాయి బ్రాహ్మణ సోదరుల ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలోని ఇరవై ఎనిమిదవ వార్డు మరియు ముప్పై ఆరో వార్డు నందు నిర్వహించిన ముఖ్యమంత్రికి పాలాభిషేకం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు పాల్గొన్నారు.
నాయకత్వం, జై తెలుగుదేశం. ఎన్ఎండి ఫరూక్ గారి నాయకత్వం. ఎన్ఎండి ఫిరోజ్ గారి నాయకత్వం, ఎన్ఎండి ఫిరోజ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నువ్వేం ఆలోచించు, నువ్వేం ఆలోచించు. మిగతా వాళ్ళు మాత్రం పనికి వాళ్ళు. మిగతా వాళ్ళు అంతా పనికి వాళ్ళు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం టూ హండ్రెడ్ యూనిట్స్ కరెంటు మన నాయి బ్రాహ్మణులకు ఉచితంగా ఇస్తుంది. దీంట్లో ఈరోజు మన కృపాకర్ అన్న వార్డులో ట్వంటీ ఎయిత్ వార్డులో రావడం జరిగింది. ఇక్కడ నాయి బ్రాహ్మణులు చాలా సంతోషంగా ఉన్నారు. చాలా మంది అంటే నంద్యాలలో చాలా చోట కూడా ప్రోగ్రామ్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. ఇదే అని కాదు, మీరు మొన్న కూడా చూసాం మనము ఈ ప్రతి ఏమంటే మనం ప్రామిస్ ఏమేమి చేశామో సూపర్ సిక్స్ లో ప్రతి పథకం మేము అమలు చేస్తున్నాము. దానికోసం ప్రజలు కూడా చాలా ఇది ఉంది. ఇంకా విపక్షాలు మీరు చూస్తుంటే మీరు ఆ ఏమంటే నవ్వుకుంటున్నారు, ఈ ఏం ఏం చేస్తున్నారని జనాలు వాళ్ళ మీద నవ్వుతున్నారు, అసలు మీరేం చేశారని. ఎందుకంటే ప్రతి ఇంటికి పోయి వాళ్ళు అడిగినారు, ఏమమ్మా ఏమన్నా మీకు ఏమన్నా ఈ తల్లికి వందనం అని వాళ్ళు పెట్టారు కదా, మనకు మనం తల్లికి వందనం అని పెడితే ప్రతి ఇంట్లో అన్ని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వచ్చింది. వాళ్ళ ఊరికే ఫాల్స్ ప్రాపగండా చేస్తున్నారు ఎవరికి రాలేదని. ఎందుకంటే మీరు చూశారు, మేము ప్రతి వార్డులో డోర్ టు డోర్ తిరిగి అడిగినాము, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వచ్చింది, ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉన్నారు. ఈరోజు నాయి బ్రాహ్మణులు కానీ రేపు మళ్ళీ రైతు రైతు భరోసా కూడా వస్తున్నారు. ప్రతిదీ ఏ మేము సూపర్ సిక్స్ లో ఏదే హామీలు ఇచ్చినామో ఖచ్చితంగా అవన్నీ అమలు చేస్తాము. నంద్యాల మీద కూడా నంద్యాల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టినాం. కంపల్సరీ నంద్యాలలో కూడా ప్రతి ఏమంటే ప్రతి ప్రామిసెస్ ఏమేమి మేము ఎలక్షన్ అప్పుడు చేశామో ఖచ్చితంగా అది కూడా పూర్తి చేస్తాము. ఇంకొకటి ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి మనకు మహిళలకి ఉచిత ప్రయాణం, బస్ ప్రయాణం ఉంది. అది కూడా కంపల్సరీగా ఏమంటే అందరూ మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఎక్కడన్నా వాళ్ళు నంద్యాల డిస్ట్రిక్ట్ లో ఎక్కడన్నా వెళ్ళినా కానీ వాళ్ళకందరికీ ఉచిత బస్సు ఉంది. దానికోసం ప్రతి ఒక్కళ్ళు ఎట్లా తెలుగుదేశం ప్రభుత్వానికి ఓట్లు వేసి గెలిపించారు, ఖచ్చితంగా మేము కానీ మా ప్రభుత్వం కానీ మా లీడర్లు కానీ అందరూ కంపల్సరీగా మేము ఉపయోగంలో ఉంటాము. మేము ట్వంటీ ఫోర్ అవర్స్ మీకోసం ఏమన్నా ఉంటే కూడా సమస్యలు ఉంటే కూడా రండి, మీరు ఖచ్చితంగా చేపించుకోండి. అట్లానే ఓడిపోతేనే వచ్చి ఇడ్లీలు తినడం, సమోసాలు తినడం కాదు, గెలిచినప్పుడు చేయాల్సింది ఇవన్నీ. ఓడిపోతే ఎవరన్నా జనాల దగ్గరనే ఉంటాడు, ఏం కొత్తది ఏం కాదు. గెలిచినప్పుడు నువ్వు జనాల దగ్గర ఉండి నువ్వు అన్ని సమస్యలు చేయి, అది గొప్ప విషయం. కానీ ఓడిపోయినప్పుడు నేను వచ్చి అందరి దగ్గర ఉంటాను, ట్వంటీ ఫోర్ అవైలబుల్ ఉంటాను, ఇదంతా అంటే ప్రజలు ఇంకా నమ్మరు. ఇంకా ఏమంటే వచ్చి రోజు ఇక్కడ వెళ్ళి పెట్టి అక్కడ వెళ్ళి పెట్టి ఈ వార్డులో వెళ్ళి పెట్టి ఇంకా జనాలు చూసి చూసి ఇరవై సంవత్సరాలు చూశారు, ఈ ఇద్దరిని చూశారు, మీకు మీకు మీ నాన్నకి ఇద్దరు చూశారు, ఇంకా మీ అందరికీ సెలవు అని చెప్తున్నారు. దానికోసం ఈ ప్రభుత్వం కంపల్సరీ మేము ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, మా తెలుగుదేశం కార్యకర్తలు కానీ కౌన్సిలర్లు కానీ లీడర్లు కానీ అందరు ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటాము. కంపల్సరీ ఈ మున్సిపాలిటీ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ అన్ని ఏకగ్రీవంగా గెలుచుకోవాలని కోరుకుంటూ సెలవు చేస్తాం.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, పత్రికా విలేకరులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. నాయ బ్రాహ్మణులకు ఏ విధంగా అయితే ముందు అనుకున్న విధంగా లాస్ట్ గవర్నమెంట్ లో కూడా వారికి సాయం చేయడం జరిగింది. అదే విధంగా బీసీ సంఘాల్లో ఉన్నటువంటి అన్ని సంఘాలకు ప్రత్యేకంగా పనిముట్లు ఇవ్వడము, వాళ్ళను ప్రోత్సహించడం జరిగింది. అదే విధంగా ఈ సమ ఈ ఈ టర్మ్ లో నాయ బ్రాహ్మణులకు ఒక రెండు వందల యూనిట్ల వరకు పవర్ సప్లై ఉచితంగా ఇవ్వడం అనేది చాలా మంచి కార్యక్రమము. దీనికి ప్రత్యేకంగా thanks to CM కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఫిరోజ్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు పెద్దలు ఎన్ఎండి ఫరూక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
గౌరవనీయులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాయు బ్రాహ్మణులకు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you C M sir. Farooq గారు, నంద్యాల వాళ్ళ కుమారుడైన ఫిరోజ్ సార్ గారికి ధన్యవాదాలు.
లోని స్థానిక ఇరవై ఎనిమిదో వార్డు నందు నాయి బ్రాహ్మణులకు మన గౌరవనీయులు ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందజేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన స్థానిక మంత్రివర్యులు గౌరవనీయులు ఎన్ఎండి ఫరూక్ గారి ఆధ్వర్యంలో ఫిరోజ్ అన్న గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఒక షాపును సందర్శించి ఫిరోజ్ అన్న గారు వారి బాగోగులు కనుక్కొని మరి రెండు వందల విద్యుత్ మీకు ఏ వరకు ఉపయోగపడుతుంది అని వాళ్ళందరూ మాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది అని ఫిరోజ్ అన్న గారికి తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త పథకాలు సూపర్ సిక్స్ లేనివి కూడా కార్యక్రమంలో చేర్చి మరి వాళ్ళందరికీ చేయూతగా ఉండాలని గతంలో కూడా నాయ బ్రాహ్మణులకు పనిముట్లు అందజేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారే. కాబట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేతి వృత్తులు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడేదానికి కృషి చేయడంలో మన చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక విజన్ ఉన్న లీడరు, డెవలప్మెంట్ లో ముందుంటాడు. కాబట్టి ఇటువంటివన్నీ అందరూ ఉపయోగించుకొని ఎవరికన్నా రాకపోతే కూడా మరి ఫరూక్ సార్ గారికి కానీ ఫిరోజ్ అన్నకు కానీ తెలియజేసి అవన్నీ పథకాలు ఉపయోగించుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.